అక్కడ గద్దె కనిపిస్తుంది, ఆ గద్దె పైకి ఎక్కాలి. పోతుంది.
మాకు అటువంటి దానికి ఇట్లా విగ్రహాలు ఉంటాయి కదా, బాగా అంటే బాగా టెన్షన్ ఉంటుంది.
అయ్యా అయ్యా అయ్యా, కిరీటం అంటుతుంది.
లేకుంటే బైక్లు పెట్టండి. జై శ్రీరామ్. ఇటు గణపతి కాడ బైకులు పెట్టేసారు, దూరంగా ఉండాలి. భారీ విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది కనుక ఈరోజు మన శ్రీరామ ఆలయం వద్ద అంగరంగ వైభవంగా హనుమాన్ విగ్రహ
జై శ్రీరామ్. లేవయ్యా, లేవు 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 లేవు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. Jai Hanuman, Jai Hanuman. ఏ వెనకకైతుంది బండి మొత్తం మొత్తుకుంటుంది కానీ లేస్తలేదు. రెండు బండ్లు మొత్తుకుంటున్నాయి. క్రేన్ అయినా భయపడుతుంది లేపడానికి, అంటే ఏడ Miss అవుతుంది అని. అది లేపడానికి భయపడతారు, అందుకే మళ్ళీ కింద పండ పెట్టి మళ్ళీ లేపుతారు అన్నట్టు. ముందు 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 ఫుల్ ట్రాఫిక్ అయింది, అదంతా క్లియర్ చేస్తారు ఇప్పుడు. ఈ క్రేన్ బంద్ చేసిందంటే ఇప్పుడు ఒకటే క్రేన్తో లేపుతారు. ఆ దేవుడు లేచేదాకా నిలబడేదాకా గద్దె ఎక్కేదాకా భయమే.
ఆ క్రేన్ నడిపేటోళ్ళకన్నా మాకే బాగా అది ఉన్నది, అంటే బుగులు అనేది ఉన్నది, టెన్షన్, మస్తు టెన్షన్ అవుతుంది. లేస్తుంది, లెవెన్ అయితే లేస్తుంది. ఈ లేచడేమో కానీ పెద్ద అదేంటంటే అక్కడ గద్దె కనిపిస్తుంది, ఆ గద్దె పైకి ఎక్కాలి. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే నిల్చున్నాడు, ఇంకొక ట్వంటీ పర్సెంట్ అంతే.
A few moments later.
అబ్బా ఇప్పుడైతే బెల్ట్ కొద్దిగా కిందకుండే స్కిడ్ అయి జారిపోయింది పైకి, భయమేసింది సడన్గా. కింద బరబర కూకుంటలేదు, అందుకే కొద్దిగా అటని ఊపుతారు.
చెటాకు బాగా పచ్చి అవసరం అన్నమాట.
క్రేనే ఊగుతుంది మొత్తం. కొద్దిగా ఉయ్యాల ఊపమంటారు ఆయన.
అది twenty twenty one twenty two దాకా ఉంటుంది ఫీట్స్ అది.
అంతే.
లేదు అనిపిస్తుంది అది అందరిది అయితే.
ఉంటుంది కాబట్టి యాప్ డౌన్లోడ్ ఇట్లా పెట్టగానే కొంచెం.
మంచిగా ఉందిగా. మరి గ- ఆగుతుంది అక్కడ ఆ గద్దె మీద?
ఏంటి ఆగుతుంది అది మొత్తం అదే కదా, ఉయ్యాల ఊగుతుండవు ఆయన.
ఏ ఆయన ఏం చేస్తాడంట ఆయన?
అది అది తీసేయాల, అది కొద్దిగా పైకి వేయాల. ఇప్పుడు డైరెక్ట్ లేపాలి కదా, మళ్ళీ ఆ కిరీటం కంటే ఊసిపోతుంది అని. అయ్యో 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 ఊసిపోతుంది.
కాదు మరి కలరేయరా?
అప్పటి నుండి చిన్న టెన్షన్ కాదు,
ఎందుకు ఏమి నేను రాలేదనా?
కొద్ది బెల్ట్ కాదు, బెల్ట్ కొద్దిగా లూజ్ అయిపోతుంది, జారిపోతుంది.
అవునా? కాదు, అటువంటి దానికి ఇట్లా విగ్రహాలు ఉంటాయి కదా, ఆ, బాగా అంటే బాగా టెన్షన్ ఉంటుంది.
కాదు మళ్ళీ అవి రెండు గుడ్ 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 మొత్తుకుంటున్నాయి, లేకపోతే బాగా కష్టమే.
అవునా? బరువుకా?
బరువుకు అక్కడ మస్తు ఒక ఒక పది ఐదు గంటల దాకా కష్టపడ్డారట ఓన్లీ ఎక్కేయడానికి, ట్రక్ మీద ఎక్కేయడానికి.
అవునా? కా ముఖం దొక్కుతుంది ఏంది?
ఇక చేసేటప్పుడు ఎట్లుంటుంది, విగ్రహం విగ్రహం ఎక్కి పూజ చేసేదాకా అంతే, ఇక తొక్కుడు బిక్కుడు అదంతా ఉంటుంది.
ప్రతిష్టాపన అయ్యేదాకా లేదుగా.
మంచిగా కొడుతుండు కలర్. ఇంకైతే ఎగ్జామ్ మరి కలరు.
అదే కలర్.
అయ్యా
సిద్ధనా
సిద్ధనా
అటు ఇటు చేస్తుండు.
దా.
అట్లా అట్లా ఇలా ముళ్ళులు ఉన్నాయి, ఉన్నాయన్న ముళ్ళులు ఉన్నాయి, అట్లా రా.
అయ్యో బుక్ అయితే మూలు ఉన్నాయాడా?
నమస్తే పెద్దమ్మ.
ఓ నిచ్చెనేసిర్రే కాదన్న, వ్లాగ్
అమ్మ సార్ పిలుస్తున్నా డైరెక్ట్. తమ్మ గుడికన్నా పెద్ద ఉంటుంది.
వ్లాగ్ ఇది వ్లాగ్ అంటారు. షార్ట్ ఫిలిం అంటే మనం కంటెంట్ మన అది టేకలు టేకలు తీసేది
నేనేం బుక్ నేనేం బుక్ కాలేదు, నేను బుక్ అయినా
కంటెంట్ videos
అది.
అనుకుంటున్నాడు, బుక్ కాలే. అమ్మ అనుకుంటే మస్తుంది కదా,
అట్లా అదే కలర్ అట టోటల్. కలర్ అయితే మంచిగా ఉంటుంది.
కానీ వేరే కలర్ మస్తు కొడుతుంది.
అవును
ఇప్పుడు వాళ్ళకు ఉంటుంది అన్న, వాళ్ళు విగ్రహదాతలు ఏమంటారు చెప్పన్నా, చూపించుకుంటారు ఎక్కడ నీకు ఏం కలర్ కొనియాలి, నేను ఏం కలర్ కొనియాలి ఎట్లా అని చెప్పి చూపించుకుంటారు.
కానీ విగ్రహం
అదే వైట్ కలర్ వచ్చినట్టుంది అదే నిజంగా.
కానీ మంచిగా ఉంది.
బాడీ కూడా మంచి
అది అక్కడ మన అక్కడ లేదు ఆ గుడి కాడ.
వెంకటాపురం అట్నే ఉంది.
వెంకటాపూర్ గుడి కానా? నాకు ఒక డౌటే, వెంకటాపూర్ గుడి కాడ దాదాపు ఒక నలభై ఫీట్లు ఉంటుంది. ఈ ఇరవై ఇరవై ఒక్క ఫీట్కి ఇంత కష్టపడుతారు, ఆ నలభై ఫీట్లు మరి అక్కడనే చేసిరా?
అది వెంకటాపూర్ కాడ నలభై ఒక్క ఫీట్లు అనేది కాదు, ఇంతే ఉంటుంది. అక్కడ గద్దె పెద్దగా ఉన్నది.
లే లే
ఏ దీనికన్నా కొంచెం పెద్ద ఉంటుంది బాయ్, ఎంత పొడుగు ఉంది అది, తాడి చెట్టు పొడుగు ఉంది అది.
అంతేనా?
మరి
అంటే అక్కడ గద్దె పెద్ద వేయలేరా?
తాటి చెట్టు వేసినా కానీ ఒక ప ఒక పది ఫీట్లు అటు ఇటు వేసుకో, ముప్పై ఫీట్లు అనుకో, దీనికే ఇంత కష్టమవుతుంది.
అయితే పెద్ద చేసినాడు, పెద్ద ఉంది
మరి ఆ దేవుడు అక్కనే వేసిరండవా? అక్కనే వేసిర్రు అనుకుంటా.
ఇది.
అక్కనే వేసారు నాకు తెలిసిన వరకు అయితే.
మబ్బుల మొదలుపెట్టినట్టు తెచ్చుడు, మబ్బుల మొదలు పెడితే ఇప్పుడు వచ్చింది, సాయంత్రం వచ్చింది.
తెచ్చడానికి బాగా కష్టమైందట.
ఇది అక్కడనే ఆరపెట్టనే ఉన్నట్టుంది.
అదే మెట్పల్లి ఇక మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
మెట్పల్లి మెట్పల్లి
అలకాలు ఇవ్వాలి, అలకాలు వేసి పోయి కూకోవాలి. అయితే అన్న ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ టెన్షన్ ఉంటాయి, ఎందుకంటే చెప్పాలా మనం అంత చిన్న పదకొండు పన్నెండు ఫీట్ల గణపతి తెచ్చి అది మళ్ళీ ఏంది మన అది వైట్ వైట్ సిమెంట్ దాన్ని ఏమంటారు,
గణపతి లేవట్టడానికి అలా
gypsum
P O P plaster of
P అదే
gypsum gypsum
plaster of Paris.
అదే దానికే గంత కష్టపడతాం, గంతమంది వాడతాం.
Paris Paris.
ఇది చూడు మళ్ళీ పెద్ద పెద్ద గణపతిలో ఒక క్రేన్ పట్టి తల్లాడుతుంది, ఇది మొత్తం సిమెంటే,
అవును
ఇంకా లోపల ఇంకా గ్యాప్ ఉంటుంది, మొత్తం సిమెంటే.
మళ్ళీ ఆ లోపల గ్యాప్ ఉంటుంది.
అవునవునా. మనందరం కలిసి మన ఊళ్ళో అందరం కలిసి లేవట్నే లేకపోతే
లేవ అసలు అసలు పట్టే దొరకది, పడతానికి పట్టే దొరకది.
గది
ఊరంతా
ఆ గద గదని కూడా లేపుతాం లేపము అన్న. ఆయన కూడా కింద ఏం లేకున్నా కానీ ఎంత ధైర్యంగా ఉంటుండో, కింద మొత్తం మెయిన్ రోడే, కింద ఏం కూడా వేసుకోలేడు.
పడ్డాం కదా ఆయన, మచ్చలు పడ్డాడు ఆయన.
పడ్డాం కదా, మస్తు పడ్డాడట, భలే చెప్తున్నాను. ఇప్పుడైతే మంచి ప్లాన్ చేసారు వాళ్ళు.
నేను పంపాలా నీకు ఫోటో?
తాడు తాడు వెనుకొకటి, తమిళ ఒకటి, వెనుకొక తాడు ముంగడ ఒక తాడు వేసారు.
తమిళ ఫోటో తీయాలి అంతేనా?
అంటే జబ్బ ముంగ నుండి ఒకటి, జబ్బ వెనుక నుండి ఒకటి వేసారు. చూద్దాం, లేవాలా దేవుడు, అల్కాలు వేసిపోయి కూకోవాలా.
జై శ్రీరామ్. గణపతి బాబా మోరియా.
పోదాం గణేష్ మహారాజ్ అంటాను.
డీజే పెడితే ఒక్కళ్ళ సౌండ్ ఒక్కళ్ళకి వినిపించదు కదా అన్న.
ఒకళ్ళ మాట ఒకరు
అన్న ఎటో ఇంటికనే ఉన్నాడు.
బై నారియా వీడియోగ్రాఫ్ చేయలేవా? చెప్పాలా కాదు, నేను చెప్తా ఇప్పుడు మంచిగా తీసి పెడతాను.
అమ్మో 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 అన్న కొద్ది వెనుక ముందు అవుతుంది చూడవు. జై శ్రీరామ్. మొత్తం బుగులు బుగులే. మెల్లగా మెల్లగా అంటే చాలా అంటే చాలా మెల్లగా జరుపుతున్నారు. మొత్తం సెట్ చేసిర్రు, బలంగా సెట్ చేసి ఎక్కిస్తారు పైకి. అందరూ మస్తు అంటే మస్తు వెయిట్ చేస్తారు హనుమంతుడు నిలబడ్డ నిలబడితే చూడాలని. ఓన్లీ కొద్దిగానే ఉన్నది, అది తీసాక నిలబెడితే అయిపోయాయి. అంటే సింపుల్గా చెప్తాం మనం చెప్పుడైతే, కానీ వాళ్ళు బాగా ట్రై చేస్తారు పాపం ట్రక్ వాళ్ళు. మొత్తం అటు బస్సులు అయిపోయినాయి, ట్రాఫిక్ చాలా అయింది అటు.
లో హనుమాన్కే.
అయ్యా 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 కిరీటం అంటుతుంది. అయ్యా తోక అంటుంది, రేట్ అట్టే ఉంది, అది పోయింది, అక్కడ దాకా పోయింది. అక్కడ నిలబడితే అయిపోతుంది.
ఫస్ట్ డౌన్ చేసినాక మళ్ళీ కొద్దిగా ముందరికి వచ్చి లేపుకుంటే బరాబర్ సెట్ అవుతుంది. అది మనం ఎటు
అందులో అందరు వచ్చి పైసలు వేస్తారు, ఎందుకంటే ఎప్పుడు హనుమంతుని కిందనే ఉంటాయని. చిల్లర బిళ్ళలు కొద్దిమంది లోడ్లు కూడా వేస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏ బరాబర్ అయితే నిలబడ్డాడు హనుమంతుడు. అందరు చాలా అంటే చాలా హ్యాపీ. ఏంది టెన్షన్ ఏమైందా?
పోయింది నిజంగా నిజంగా మస్తు టెన్షన్ అయింది.
ఈయన కొంచెం చూస్తున్నా కదా, ఇట్నే నిలబడతారా నిలబడరా నిలబడతారా నిలబడరా.
అదే
కొద్దిగా కూడా అటు ఇటు కాకుండా కూకున్నాకంటేనే బరాబర్ సెట్ అయిపోయాను.
అవును. నేను ఇప్పుడు ఇలా కొంచెం ఇట్లా పంపిండు కదా, ఇంకెప్పుడు వెనకకంటారు ఇంకెప్పుడు వెనకకంటారు వాళ్ళు ఏం
ఆ ఉండు దేవుడే కొద్దిగా కిందికి ఉన్నాడు, ఎందుకంటే జనాలను చూడాలి కదా. కొద్దిగా హైట్ ఉంటే బరాబర్ మన ఆకాశాన్ని చూస్తున్నట్టు ఉంటుంది, కొద్దిగా కిందికి ఉంటే మనుషులను చూస్తున్నట్టు ఉంటుంది.
ఏం కాదు పోనీ, ఇక్కడికి వచ్చినందుకైనా చూసినందుకైనా కొంచెం హ్యాపీ ఉంది నాకు.
వాళ్ళు చేసేటప్పుడే కొద్దిగా కిందికి బెండ్ అని చెప్పి బెండ్ చేసిర్రు అన్నట్టు.
ఓకే.
ఇంకా నయం అనుకోవాలి, ఈ సెలవునప్పుడు తెచ్చిర్రు కానీ
ఓ నయ్యమైంది. ఇంకా మధ్యాహ్నం ఎప్పుడు మధ్యాహ్నం కాదు, పది గంటలకు పదకొండు గంటలకు అత్తడు దేవుడి దగ్గరికి వస్తాడు అని అన్నారు.
పది పదకొండు ఇంకా వచ్చే వరకు నిలబడుతుంది అని చెప్పి చెప్పిర్రా.
అని అన్నారు.
కానీ అక్కడ ఏదో ఇష్యూ అయిందట.
అవునా?
అయ్యేసరికి మళ్ళా వాళ్ళు పన్నెండు ఇంకా
లేదు, దేవుడు కావాలని ఇష్యూ చేయించినట్టు. ఎందుకంటే నా భక్తులు వస్తారు నన్ను చూడడానికి. మార్నింగ్ అయితే ఎండ ఎండ టైంలో ఎండ బాగా కొడుతుంది.
ఘోరంగా కొడుతుంది ఎండ.
అందుకేం చేసిండు దేవుడు ఈ టైంకి చల్లటి పూట.
ఇంతసేపు దాదాపు ఒక నాలుగు గంటల నుండి అందరు వెయిట్ చేస్తారు. ఎంతసేపు వెయిట్ చేస్తారా ఎండలో?
అంతే, అది అందుకోసమే దేవుడు ఇంత వెయిట్ చేయించిండు అన్నమాట. ఆ ఇష్యూ తెప్పించింది దేవుడే.
దేవుడు అయితే సక్సెస్ఫుల్లీ నిల్చున్నాడు. చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. చాలా అంటే చాలా టెన్షన్ ఉంది, ఎందుకంటే అలా ఒకటి డొక్కు క్రేన్ ఉన్నది, అది మొత్తం మొత్తుకునే మొత్తుకుంటుంది. అది బెల్ట్లు ఏడ తెగిపోతాయో, ఆ చైన్ ఏడ ఊసిపోతుందో, ఆ ఇంజిన్ ఏడ ఖరాబ్ అవుతుందో అని చెప్పి మస్తు టెన్షన్ ఉండే.
అరికాలు విదిలించి మహాసముద్రాన్ని లంఘించినవాడు.
శతయోజన శత శతయోజన శతుతి నియోజన
రాక్షస సైన్యాన్ని మట్టుబెట్టి రావణుడి సింహాసనాన్ని కంపించినవాడు.
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన.
చిన్న నిప్పురవ్వతో లంకానగరాన్ని అగ్నిలో అలికినవాడు.
వడవాకృత వడవడవాకృత వడబాణలకృత.